రేపొచ్చే అప్కమింగ్లో రోజా ప్లాన్ చేస్తుంది, ఎలాగైనా నేను బతుకమ్మను ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి అందరికీ ఊహించని ట్విస్ట్ ఇస్తాను. అప్పుడు మామయ్యను నేను అనుకున్న కోరిక నెరవేర్చుకుంటాను. ఈ ఇంటిని ప్రతి ఒక్కటి నా గుప్పెట్లో పెట్టుకుంటాను. ప్రతి ఒక్కటి నేను అడిగేస్తేనే దానికి తందానానేలా ఖచ్చితంగా మామయ్య దగ్గర నేను క్రెడిట్ కొడతానని చెప్పేసి విధంగా రోజా అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు హర్ష దగ్గర నేను తగ్గడం ఏంటి, నేను కూడా అంతకంత అనుకున్నది సాధిస్తాను. హర్ష దగ్గర నాకు కావాల్సింది నేను నెరవేర్చు.
తెల్లారిన తర్వాత అప్పుడు వెంటనే చామంతి పూల దగ్గరికి వెళ్తుంది. పూలు ప్రేమతో కలిసి అలా కోసుకొని వస్తుంది. అలా హఠాత్తుగా చామంతి కింద పడిపోతుండగా వెంటనే ప్రేమ్ పట్టుకుంటాడు. ఒకరి కళ్ళలో ఒకరు అలా చూస్తూ ఉండిపోతారు. అలా వెంటనే ఇక పూలు తీసుకొని చామంతి ఇంటికి వచ్చేస్తుంది కదా. ఇక పూలు తీసుకొచ్చిన చామంతి చక్కగా బతుకమ్మను పేరుస్తుంది. ఇక్కడ ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చినా కానీ అది ఫెయిల్ అయిపోతుంది. వెంటనే కంగారు పడుకుంటూ రోజా అక్కడున్న పూలతో మెల్లగా బతుకమ్మ పేరుస్తుంది. ఇక నిషా కూడా బతుకమ్మ పెద్ద గ్రాండ్గా తను అనుకున్న స్థాయి కంటే ఎక్కువనే గొప్పగా తీసుకొని వస్తుంది. కానీ ఇక్కడ నిషా అనుకుంటుంది, ఎలాగైనా మామయ్య మీకు నచ్చిన కోరిక కోరమన్నాడు కదా, ఎలా అయితేంది, ఇప్పుడు అందరం కలిసి ఆ చామంతిని బయటికి ఎలగొడితే నేను అనుకున్న ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా బతుకమ్మని తీసుకొచ్చి అక్కడ పెడతారు. అలా రోజా, చామంతి, ఇక రమాదేవి, నిషా నలుగురు కలిసి బతుకమ్మని అక్కడ పెట్టిన తర్వాత అందులో బతుకమ్మ చామంతిది గొప్పగా కనిపిస్తుంది. ఇదేంటి, ఇది ఇంతలా పెద్దగా పేర్చిందేంటి అని ఈ విధంగా మనసులో ఒకరికొకరు అనుకుంటూ ఉంటారు. ఈలోపు బతుకమ్మ ఆడిన తర్వాత అదే సమయానికి చామంతి విధంగా అంటూ ఉంటుంది, అమ్మ గౌరమ్మ, అందరినీ చల్లగా చూడమ్మా, ఈ ఇంటిని కూడా చల్లగా చూసి దీవించమ్మా, ప్రతి ఒక్కరిని ఇక నువ్వనుకున్నట్టుగా నెరవేర్చి నీ కోరిక పసుపు కుంకుమలతో మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడమ్మా, మల్లేడికి ఖచ్చితంగా ఈ బతుకమ్మ రాక మా ఇంటి రాక అని చెప్పేసి ఈ విధంగా చామంతి అన్న తర్వాత అందరూ కలిసి ఆడండి అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే చామంతి చంద్రిక ఆడుతుండగా నేనెందుకు తగ్గాలే, నేను కూడా ఆడాలని చెప్పేసి అటు రోజా, రమాదేవి, ఇక నిషా ముగ్గురు కలిసి చామంతితో కలిసి అలా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అదే బతుకమ్మ ఆడుతూ ఉంటారు. అందరూ అలా ఆడిన తర్వాత ఈలోపు రోజా ఈ విధంగా హర్షతో అంటుంది, మామయ్య ఎవరి బతుకమ్మ చక్కగా పేర్చుకొని వస్తే ఆ తర్వాత వాళ్ళ బతుకమ్మను చూసి ఆ కోరిక మీరు ఏదైనా కోరొచ్చు అన్నారు కదా అని అంటుండగా, అక్కడికే ఆ మాట కోసమే నేను కూడా ఆలోచిస్తున్నానమ్మా. మీరు అనుకున్నట్టే మీ కోరిక ఎవరి బతుకమ్మ ఎలా ఉందో దాన్ని బట్టి వాళ్ళ కోరిక నెరవేరుస్తాను అని చెప్పేసి హర్ష అంటూ ఉంటాడు. అప్పుడు రామాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. అవును మామయ్య, మీరు అన్నట్టుగానే ఇక్కడ ఎవరి కోరిక నెరవేరాలంటే ఇక మేమనుకున్నట్టు మా బతుకమ్మను బట్టి మీరు మా కోరిక నెరవేర్చాలి అని చెప్పేసి నిషా అంటుంది. సరే అమ్మా, ఇక నేను మాత్రం ఇక్కడ బతుకమ్మలను చూసి చెప్పను, మీరు మాత్రమే ఇక్కడ బతుకమ్మను చూసి చెప్పాలి. చెప్పండి, ఇక్కడున్న బతుకమ్మలలో ఏది గ్రాండ్గా కనబడుతుంది, ఏది గొప్పగా కనబడుతుంది అని చెప్పేసి ఈ విధంగా హర్ష అడుగుతుండగా అప్పుడు వెంటనే రోజా చామంతి బతుకమ్మను చూసి దాని బతుకమ్మ చక్కగుంది అని మనసులో అనుకుంటుండగా ఈలోపు ఇక వెంటనే రమాదేవి ఎవరి బతుకమ్మ ఎలా ఉందని అడుగుతామంటే హర్ష, కళ్ళకు కట్టినట్టు మన చిన్న కోడలు ఎంత చక్కగా కట్టుబట్టలతో కాకుండా తన బతుకమ్మను కూడా చక్కగా పేర్చుకొని వచ్చింది. అంటే ఇందులో ఈ బతుకమ్మ మన నిషాదే చక్కగా ఉంది అని చెప్పేసి ఈ విధంగా రమ అంటూ ఉంటుంది. కాదు రమ, నువ్వు తప్పుగా చెప్తున్నావు. ఇక ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నాకు మాత్రం చామంతి బతుకమ్మ చక్కగా కనబడుతుంది, నువ్వు నిషా బతుకమ్మ బాగుంది అంటున్నావు. సరే ఒక పని చేద్దాం, ఇక్కడ బతుకమ్మ ఇక నిషాద చామంతిదా అని తెలుసుకోవాలంటే ఇక్కడ చీటీ వేస్తే సరిపోతుంది. దాని ప్రకారంగా చామంతిది బాగుంటుందా నిషాది బాగుంటుందా అనేది ఇందులో ఒక చీటీ తీస్తే తెలుస్తుంది. అక్కడున్న ప్రతి ఒక్కరూ చామంతి బతుకమ్మ బాగుంది అని చెప్పేసి కొంతమంది అయితే, నిషా బతుకమ్మ బాగుందని చెప్పేసి కొంతమంది. సరే ఈ ఆర్గ్యుమెంట్స్ వద్దని చెప్పేసి వెంటనే చీటీలో అలా హర్ష రాస్తాడు చామంతును నిషా. వెంటనే గౌరమ్మ దగ్గర అలా మొక్కేసి అక్కడ చీటీ వేస్తారు. అదే సమయానికి ఇక ప్రేమ్తో ఆ చీటీ తీపిచ్చిన తర్వాత అందులో చామంతి అని ఉంటుంది. చెప్పాను కదా, చామంతి బతుకమ్మ గౌరమ్మతో కలకలలాడుతుంది. చెప్పు చామంతి, నువ్వు ఏం కోరిక కోరాలనుకుంటున్నావు? ఏంటి హర్ష, ఏం మాట్లాడుతున్నావు? ఆఫ్టర్ ఆల్ పని మనిషి, అదేదో గొప్పగా బతుకమ్మ పేర్చినట్టు దాని కోరిక నువ్వు నెరవేరమేంటి? చెప్పాను కదా రమ, ఆల్రెడీ నిన్ననే చెప్పాను కదా, ఇందులో ఎవరి బతుకమ్మ పేర్చినా సరే ఆ బతుకమ్మకు వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుస్తానని. అదేంటి మామయ్య, ఆల్రెడీ మేము కూడా చక్కగా గ్రాండ్గా బతుకమ్మను పేర్చాం కదా, లేదమ్మా, నువ్వు బతుకమ్మను పేర్వలేదు. అదేంటి మామయ్య అలా అంటున్నావు? బతుకమ్మ పేర్చానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు ఆన్లైన్లో బుక్ చేసావని నేనంటున్నాని అని హర్ష అనేసరికి ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. అంటే ఆన్లైన్లో బుక్ చేసింది ఇక నిజమే, కాకపోతే దాని మీద తను పేర్చినట్టు అందరికీ కనిపించేలా చేస్తుంది. ఆన్లైన్లో బుక్ చేసిన బతుకమ్మని తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది రోజా. అప్పుడు నిజం తెలిసిపోతుంది. ఈలోపు ఇక ఈ విధంగా చెప్పమ్మా, నువ్వు ఏది కావాలనుకుంటున్నావు? నీ ఇష్ట ప్రకారంగా ఏది కోరినా సరే ఇక ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, మాట తప్పనమ్మా అని విధంగా అంటుండగా అప్పుడు వెంటనే ఇదేంటి ఇది కొంపదీసి ఏది అడుగుతుందో ఏంటో, కొంపదీసి ప్రేమను అడుగుతుందా అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది నిషా. ఏం లేదు బాబు, ఇల్లు చక్కగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, కనీసం మమ్మల్ని ఒక మనిషిలా చూస్తే సరిపోతుంది. లేదమ్మా, నీ ఆ చిన్న కోరిక కాదు, నీకంటూ ఒక కోరికలుంటాయి కదా, ఆ కోరిక చెప్పు, ఆ కోరిక ప్రకారం మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం దాకా నీకు అలాంటిది మెమరీగా నిండిపోవాలి, నిలిచిపోవాలి అని హర్ష అంటుండగా ఇక డాడ్ చెప్తుండగా చెప్పచ్చు కదా చామ్ అని అంటుండగా రమాదేవి రోజా ఇక ప్రేమ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే చామంతి మనసులో అనుకుంటుంది, నిజమా బాబు, నేను అడిగింది మీరు ఖచ్చితంగా చేస్తారా? చెప్పాను కదా చామంతి, ఎలాగైనా సరే ఎట్టి పరిస్థితిలో ఇచ్చిన మాట తప్పను అని చెప్పేసి విధంగా అన్న తర్వాత, సరే బాబు, నేను కోరరాంది కోరుతున్నానేమో అనుకోకుండా ఒక చిన్న మాట అడుగుతున్నాను. ఎందుకంటే మీ దగ్గరున్న ఆ రాజమణిహారం నాకు కావాలి అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి రోజా, రమాదేవి, ఇక మాటిచ్చిన హర్ష ప్లస్ నిషా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావే? ఆఫ్టర్ ఆల్ బతుకమ్మ పేర్చినందుకు నీకు రాజమణిహారం కావాలా? అవునమ్మా, నేను అనుకున్నట్టు ఆ రాజమణిహారం నాకు కావాలి అని చెప్పేసి చామంతి మాటకు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావని నీకు ఎంత ధైర్యమే? ఆఫ్టర్ ఆల్ నువ్వు నా ఇంట్లో పని మనిషివి, నా మణిహారం కావాలని చెప్పేసి ఇక చామంతిని కొట్టబోతుండగా ఈలోపు ఒక వీడియో క్లిప్ వస్తుంది. ఏంటని చెప్పేసి ఓపెన్ చేసి చూసరికి రమాదేవి బండారం బయటపడుతుంది. ఈలోపు చంద్రిక అనుకున్నట్టుగానే ఇక చిత్రవతికి ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడు చిత్రవతి రమాదేవి పాత జ్ఞాపకాన్ని పంపిస్తుంది. ఆ పాత జ్ఞాపకం చూసి అక్కడే చామంతి కొట్టబోతుండగా వెనక్కి చేయి లాక్కుంటుంది. ఇక ఏంటి ఇది ఎవరు పంపించారని చూస్తూ ఉంటుంది. మరి వీడియో బయటపడ్డ తర్వాత రమాదేవి అనుకున్నట్టుగా ఇక ఆ మణిహారం చామంతికి ఇస్తుందా?